ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. ఇవాళ ఒక ప్రత్యేకమైన మొక్క గురించి మనం తెలుసుకుందాం. అందరికీ తెలిసిందే, ప్రత్యేకత ఏమీ లేదు. ఆ మొక్క పేరు kalabanda. అయితే అసలు ఎందుకు ఈ మొక్కకింత ప్రత్యేకత? ఎన్ని మొక్కలుండగా ఒక్క kalabanda మొక్క మాత్రమే ఎందుకు గుమ్మానికి కడతారు అని మీరు ఎప్పుడైనా ఆలోచించున్నారా? దానికి ఒక ప్రత్యేకత ఉంది. అది ఏమిటనగా, ప్రతి ఒక్క మొక్కకి మనం ప్రతిరోజు వాటర్ పోయాలి. ఈ రోజు కాకపోయినా రేపు, రేపు కాకపోయినా ఎల్లుండి, కనీసం వీక్లీ వన్స్ అన్నా మొక్కకి కనీసం మనం వాటర్ పోయాలి. మనం నీరు పోయినందువలన ఆ చెట్టు వాడిపోతుంది. కానీ ఒక్క kalabanda మొక్కకి మాత్రమే 6 నెలల పాటు గుమ్మానికి కట్టినా అది వాడిపోదు. ఎందుకంటే ఆ kalabanda మొక్క చాలా చాలా ప్రత్యేకమైనది. అంటే ఆ kalabanda మొక్కలో శనీశ్వరుడు నివాసం ఉంటారని చాలా శాస్త్రాల్లో చెప్తారు. ఆ kalabanda మొక్క మొనల భాగం, ఆ మొనల భాగం మన గుమ్మానికి కట్టినప్పుడు ఆ కొస భాగాలు మన తలకి తగలాలి. చాలామంది చాలా పైకి కడుతూ ఉంటారు. అలా కాకుండా మన తల భాగానికి ఆ మొనలు తాకేలన్నా కనీసం కట్టాలి. అయితే మన తల భాగాన ఆ మొన తాకినప్పుడు మనకుండే శని ఆ kalabanda లాగేసుకుంటుంది అని అర్థం. ప్రతి ఇంట్లో గుమ్మానికి ఈ kalabanda కట్టిన దాని వలన చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరు బయటికి వెళ్ళే ముందు, లోపలికి వచ్చే ముందు మనం గుమ్మం వైపు నుంచే వెళ్ళాలి. అలా ఆ కలబందం దాటి బయటికి వెళ్ళినా, ఆ కలబందం దాటి లోపలికి వచ్చినా మన జాతకరీత్యా కానీ, మన ఇంట్లో ఉన్న వాస్తులోపం కానీ, మనకుండే ఆరోగ్యరీత్యా కానీ, ముఖ్యంగా మనకుండే శని యొక్క ప్రభావం కానీ ఆ కలబందను దాటినందువలన మనకు తగ్గుతుంది. kalabanda యొక్క ప్రత్యేకత, ఆ పేరుకే ఓ ప్రత్యేకత ఉంది. kalabanda అనగా కలిమి బంద, అంటే అది మనకు కలిసి రావాలని.
దానికి ఓ ప్రత్యేకత ఉంటుంది. ఎటువంటి నరదిష్టి ఉండదు. ఎటువంటి బయటి నుంచి వచ్చిన చీడపీడ దోష ప్రభావం అంతా గుమ్మం దగ్గరే ఆగిపోతుంది. ఎవరైనా మన ఇంటికి వచ్చారు, వాళ్ళు బయట తిరిగి అక్కడికో ఇక్కడికో వెళ్ళి వస్తూ ఉంటారు. అలా వచ్చేటప్పుడే ఏదైనా చెడు ప్రభావం ఉన్నా గుమ్మం దగ్గరే ఆగిపోయి మన సింహద్వారం దగ్గర ఆ మనిషి మాత్రమే లోపలికి వస్తారు. అలా ఆపే ఒక శక్తి ఒక్క కలబందకుంది. అలాగే కలబందతో పాటు ఓ గుమ్మడికాయ కూడా మన ఇంటి సింహద్వారానికి కట్టినందువలన ఎటువంటి దిష్టి దోష లోపము మనకు ఉండదు. అట్లాగే ప్రతి శుక్రవారం రోజున ప్రదోష కాలంలో అంటే అర్లీ మార్నింగ్ సూర్యోదయంకి 40 మినిట్స్ ముందు kalabanda గుజ్జు తీసి ఓ తమలపాకులో పెట్టి దాని మీద కాస్త పట్టిక బెల్లం పెట్టి శుక్రవారం నాడున అమ్మవారికి నైవేద్యంగా పెడితే మనకు ధనప్రాప్తి కలుగుతుంది. ఈ kalabanda ఇంట్లో ఉన్నందువలన, మన గుమ్మానికి ఉన్నందువలన ఎటువంటి నరదిష్టి తగలదు. ముఖ్యంగా kalabanda ఈశాన్య భాగంలో ఉండొచ్చు, నైరుతి భాగంలో ఆ మొక్కని పెంచొచ్చు. ముఖ్యంగా ఆగ్నేయ భాగంలో ఆ మొక్క పెంచరాదు. ఆగ్నేయ భాగంలో ఆ మొక్క ఉన్నందువలన మన ఆరోగ్య సమస్యలు, మన ఇంటికి కొన్ని అనుకోకుండా కొన్ని ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉంది. అందుకని ఆగ్నేయ భాగంలో మాత్రం kalabanda మొక్క పెంచరాదు. ముఖ్యంగా kalabanda గుమ్మానికి వేర్లు పై భాగం, మొనలు కింద భాగం ఉండి మన తలకి తగిలినప్పుడు అంటే శనీశ్వరుడు మన ఎంట్రుకల భాగంలో ఉంటాడని శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా ఆ తల భాగాన తగిలినప్పుడు ఆ మొనలు మనకు ఉండే శని యొక్క ప్రభావం తగ్గుతుంది. కనుక ఆ గుమ్మం ఆరు బయటికి వెళ్ళే ముందు, మనం లోపలికి వచ్చే ముందు ఆ kalabanda యొక్క కొసలు అంటే మొన భాగం మనకు తగిలేటట్టు చూడండి. అలా మన సింహద్వారానికి kalabanda కట్టినందువలన చాలా అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి దిష్టి దోష లోపాలు మనకుండవు. ప్రతి ఒక్కరూ గుమ్మానికి ఈ kalabanda కట్టి ఆ ఇంట్లో ఏ దోష లోపాలు లేకుండా ఉండొచ్చు. సర్వేజన సుఖినో భవంతు.